అమ్మ అమ్మ అంటూ కూడా సపోర్ట్ ఇవ్వని ఇమ్ము. సంజన ఒంటరి పోరాటం. కళ్యాణ్ మాటలకు పవన్ తన రెండు చేతులు జోబులో పెట్టుకుని ఆడద అబల కాదు సబల అని నిరూపించిన సంజన, దివ్య. తనుజ దివ్యలను ఎవరికి ఏ లెవెల్లో నాకు సార్ క్లాస్ పిక్తారో అని ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే నేను శుక్రవారం గడిచిన ఎపిసోడ్ విషయం కూడా చెప్పుకుంటే అమ్మా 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 అంటూనే సపోర్ట్ కూడా ఇవ్వని ఇమ్ము అని మాత్రం అందరూ అంటున్నారండి. ఎందుకంటే కెప్టెన్ కంటెండెన్సీ టాస్క్ కోసం ఉన్న సభ్యులు 9 మందిని ఎవరు అర్హత కాదో అని ఒకళ్ళు ఎంచుకోవాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ ఆట ఆడాలి. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో యాక్చువల్గా ఏంటంటే మొట్టమొదటగా తొలిదిగా మన దివ్య గారు వచ్చేసి లేచి నేను ఇందులో కెప్టెన్ కంటెండెన్సీకి ఎవరు అర్హత ఇవ్వద్దో అనుకునేది ఈసారికి నేను తనూజని అనుకుంటున్నాను ఆమె చెప్పింది. ఎందుకు అంటే రీజన్ కూడా చెప్పింది ఏంటంటే వరుస ఒకసారి కెప్టెన్షిప్ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇమీడియట్ దాంతోపాటు 2 వారాలు ఇమ్యూనిటీ ఆమెకు వచ్చింది. కంటిన్యూగా 2 వారాలు ఇమ్యూనిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మూడో వారం కూడా ఇమ్యూనిటీ ఇవ్వడం అనేది మిగతా వాళ్ళకి ఆటంకంగా ఉంటుంది, నాకు కూడా నా పోటీ నాకు ఉండాలి కదా, అందుకని ఆమెను ఫస్ట్ తొలగించాలనుకుంటున్నాను అని చెప్పేసి ఆమె యొక్క ఒపీనియన్ చెప్పింది. మరి ఈ ఒపీనియన్కి మరి తనూజాగా వచ్చేసి నన్నే ఎందుకు నువ్వు టార్గెట్ చేసావు, మిగతా వాళ్ళు చేయొచ్చు కదా అని చెప్పేసి ఆమె అంది. మిగతా వాళ్ళు చేస్తే మిగతా వాళ్ళు కూడా అదే మాట చెప్తారు కదా. అక్కడ దివ్య గారికి ఒక రీజన్తో చెప్పాలి. ఓకే, వాస్తవానికి దివ్య టార్గెట్ చేసింది తనూజని, వాస్తవం కాదన్ను, కానీ అక్కడ రీజన్ చెప్పాలంటే ఇప్పుడు emmanuel ఎవరన్నా ఒకరికి రీజన్ చెప్పాలి. ఆ రీజన్ పర్టికులర్గా ఆ రీజన్ అనేది ఆ దివ్య నీకు చెప్పిన రీజన్ కరెక్ట్గానే ఉంది. ఎందుకు అంటే తర్వాత తర్వాత లేచే మనుషులు కూడా చెప్పే విధానం కూడా అదే చెప్పారు. ఆరుగురు వరుసగా కూడాను తనూజాని నామినేట్ చేశారు, అంటే నామినేట్ మీన్స్ ఎలిమినేట్ చేశారు కెప్టెన్ కంటెండెన్సీ నుండి. మరి ఈ తనూజ గారు వచ్చేసి ఆ దివ్య గారితో, దివ్య గారు తప్ప ఒప్ప ఏం చేశారో పక్కన పెడితే దివ్య గారి మీద వ్యక్తిగత దోషాలకి ఆమె పాల్పడ్డారు. వ్యక్తిగత దోషాలకు పాల్పడి తక్కువ చేసి మాట్లాడే ఇలా కూర్చో పో కూర్చో అని చెప్పేసి. ఈ విషయాన్ని మనం నన్ను ఎపిసోడ్లో చూసినట్లయితే ముందు ఎవరన్నారనే విషయం చెప్తే ఇక్కడ bigg boss నిర్ణయించింది ఏంటి, ఎవరన్నా ఒకరిని నువ్వు ఎలిమినేట్ చేయాలి. ఇది bigg boss గారు చెప్పిన మాట. తన మనసులో ఎవరుంటే వాళ్ళు ఎలిమినేట్ చేస్తారు, it's no doubt. ఇంకా డిఫెన్స్ చేసుకోవాలి కానీ వ్యక్తిగత దోషంకి వెళ్ళకూడదు. మరి తనూజ వ్యక్తిగత దోషంకి వెళ్ళడం వల్ల ఏమైందంటే అది చిలికి చిలికి గానువాలుగా మారి అది పెద్ద పెటంగంగా మారింది, అంటే ఒక పెను తుఫానుగా మారింది. ఈ పెను తుఫాను కాస్త ఏంటంటే అందరూ కూడా వచ్చి సాబీ చేయవలసిన పరిస్థితికి తీసుకొచ్చింది అన్నమాట. మరి ఈ విషయంలోని మరి ముందు వ్యక్తిగత దోషాలకు కాలు దూవిన తనూజకి నాకు సార్ క్లాస్ పెడతారా, లేదా bigg boss చెప్పిన మాట ప్రకారం ఈమె ఎలిమినేట్ చేసినందుకు ఆ కంటెండెన్సీ నుండి ఎవరు దివ్య తనూజకి ఎలిమినేట్ చేసినందుకు, అదే bigg boss గారు చెప్పిన మాట ప్రకారం దివ్య తనూజాని ఎలిమినేట్ చేసినందుకు మరి దివ్యాని క్లాస్ పీకుతారా నాకు సార్ అనేది ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. ఇక ఈ కోణంలో ఏంటంటే తనూజ గారు వచ్చేసి కెప్టెన్ కంటెంటెన్సీ నుండి తప్పుకున్నారు. ఇక ఎంతమంది మిగిలారు? 8 మంది మిగిలారు. ఈ 8 మందిలోనే వచ్చేసి అంటే యాక్చువల్గా ఏంటంటే 8 మంది అని కాదు, మిగతా వాళ్ళు కూడా, మిగతా ముగ్గురు ఇమాన్యుల్కి ఒక ఇద్దరు, మరి అదేవిధంగా మన పవన్కి ఒకరు కూడా నామినేట్ చేయడం జరిగింది. అంటే కెప్టెన్ కంటెంటెన్సీ నుండి తొలగించాలని చెప్పేసి. ఇందులో వచ్చేసి ఎక్కువగా 6 ఉన్నది కాబట్టి యాక్చువల్గా తనూజ వచ్చేసి నేను emmanuel ఎలిమినేట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మన emmanuel ముందుకు వచ్చి bigg boss నీకు చేయమని చెప్పలేదు, కామన్గా మీ అందరూ అనుకొని చెప్పండి అన్నారు, కాబట్టి నా డెసిషన్ చెప్తున్నాను అని చెప్తూ ఇక్కడ ఎక్కువగా 6 వద్దు అని కోరుకున్నారు కాబట్టి తనూజని ఎలిమినేట్ చేద్దాం అనుకున్నా, నాకు 2 పడింది, పవన్కి 1 పడింది అని చెప్పేసి emmanuel స్టాండప్ తీసుకొని చెప్పడం అనేది జరిగింది. ఆ విధంగా తనూజని ఈ కెప్టెన్ కంటెంటెన్సీ నుండి తొలగించడం జరిగింది. సో ఈ విషయం ఏంటంటే ఇప్పుడు తనూజ కాకపోతే ఇంకొకరు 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 అవుతారు, కానీ దీని వ్యక్తిగత దోషానికి వెళ్ళకూడదు, వెళ్ళక్కర్లేదని చెప్పి అంటున్నారు. మరి ఈ వ్యక్తిగత దోషాలకు ఎవరు కాలు దువ్వారని మరి నాకు సారు ముందు వీడియో చూపిస్తారో లేక చూపించకన్నా క్లాస్ పీక్తారో అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్కు. బట్ క్లాస్ పీకడం గ్యారంటీ. అయితే తనూజాక దివ్యాక అనేది మాత్రం అది 2 క్వశ్చన్ మార్కులు. ఇక ఆ తర్వాత విషయానికి వచ్చినట్లయితే కెప్టెన్షిప్, <clears throat> కెప్టెన్ ఆల్రెడీ కెప్టెన్గా ఉన్నటువంటి తనూజాకి 2 టీంలుగా విడదీయమని చెప్పారు. ఈ 2 టీంలుగా విడదీయమని చెప్తే రెడ్ టీము బ్లూ టీము అని వచ్చింది. నేను పొరపాటున తప్పు చెప్పాను అంటే మాటల దొరలతో నలుగురు నలుగురు అని చెప్పాలి. సంజన, భరణి, emmanuel, దివ్య ఒక టీముగా రెడ్ టీం అని చెప్పి డివైడ్ చేశారు తనూజ గారు. ఆ తర్వాత బ్లూ టీంకి వచ్చేసి డెమాన్, రీతు, కళ్యాణ్, సుమన్ శెట్టి గారిని బ్లూ టీమ్గా డివైడ్ చేశారు. సో ఈ నలుగురు పేర్లు చెప్తూ నేను తనూజ అని పేరు కూడా చెప్పడం జరిగింది. I'm sorry, తర్వాత నేను చూసుకున్నప్పుడు అయ్యో నేను తనూజ గారి పేరు చెప్పాను అనుకున్నాను, I'm extremely sorry. ఇక తర్వాత వచ్చినప్పటికీ ఈ నలుగురు నలుగురు 2 టీంలుగా తనూజ గారు సంచాలకత్వంలో విడదీయడం జరిగింది. దీనికి ఒక గుహలాంటిది పెట్టి ఆ గుహ అంటే అక్కడ ఆ జంతువు నోట్లోకి వెళ్ళాక అది ఒక రకమైన టాస్క్. అది కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు. బట్ ఆ టాస్క్ అంత క్లారిటీ లేదు. బట్ అక్కడ ఉండే హౌస్ మేట్స్ మాత్రం అర్థమైంది, కానీ ఆడియన్స్ మాత్రం అర్థం కాలేదనే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. అది అందరికీ అర్థం కాలేదు ఆ టాస్క్ అయితే ఏంటో. అది మొత్తానికి ఏదైనప్పటికీ ఆ టాస్క్ ఆడడానికి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత తొలిదిగా ఏంటంటే ఇక నేను వెళ్ళను లోపలికి, నేను వెళ్తే ఇమ్యూనిటీ పోతుంది, నేను ఉండాలనుకుంటున్నాను, చివరి వరకు ఆడదాం అనుకుంటున్నాను అంటూ మన సంజన గారు వచ్చేసి ఇమాన్యుల్కి రిక్వెస్ట్ చేశారు. ఈ emmanuel వచ్చేసి అంటే నేను కూడా ఆడాలనుకుంటున్నాను అంటూ చెప్తూ సంజన ఒకటే అన్నారు, నువ్వు నాకు సపోర్ట్ చేయి, ఒక్క ఓటే నాకు ఓటేస్తే దివ్య లోపలికి వెళ్తుంది, నన్ను నువ్వు సపోర్ట్ చేయి ప్లీజ్ అని చెప్తూ రిక్వెస్ట్ కూడా చేసింది మన సంజన ఇమాన్యుల్కి. కానీ emmanuel వచ్చేసి ఆ ఊ ఊ అంటూ నాంచితే ఇక ఆమెకు కోపం వచ్చింది సంజనకి. ఎందుకంటే నా విషయానికి వచ్చినప్పటికీ నాంచేంత అవసరం నీకు ఎందుకు వచ్చింది, అమ్మ అమ్మ అంటే నా మీద స్టాండప్ తీసుకోవచ్చు కదా, నీ మీద నేను ఎన్నిసార్లు నేను స్టాండప్ తీసుకోలేదు, నీ మీద నేను ఎన్నోసార్లు స్టాండ్ అయ్యాను, చాలాసార్లు స్టాండ్ అయ్యాను, నీకు సపోర్ట్ చేశాను. ఇది ఆమె ఇక్కడ ఎక్కువ మాట్లాడలేదండి. అంటే ప్రేమ ఉన్న చోట ఎక్కువ మాట్లాడరు అనేది కూడా ఒకటి అంటారు. టక్కన లేచిపోయింది ఆమె, వెళ్ళిపోయిందండి. అమ్మ అమ్మ అని పిలిచినా ఎవరైనా పిలిచినా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి మటం వేసుకుని కూర్చుంది ఆమె.
కూర్చుంది లోపల. ఆ లోపల కూర్చొని నేను ఓకే ఒకటే అంది, సపోర్ట్ ఎవరు లేరు అని బాధపడింది. అది మాత్రం వాస్తవం అండి. సంజన గారికి రూమ్లో ఎవరు సపోర్ట్ లేరు. అమ్మ అమ్మ అంటూ కూడా సపోర్ట్ ఇవ్వలేదు ఇమ్ము, ఇది మాత్రం వాస్తవం. అందరూ అంటారు ఇదే విషయం. తనుజ కూడా పాపం మొత్తుకుంది, పాపం ఎన్నోసార్లు స్టాండప్ తీసుకుంది emmanuel విషయంలో, ఒక్కసారి సపోర్ట్ చేసేది బాగుంది కదా అని తనుజ మాటకి మిగతా ఆ బ్లూ టీం నలుగురు కూడా ఏకీభవించారు. మరి అక్కడ మాత్రం చాలా జాలేసింది మన సంజన గారికి చూస్తే. ఇక ఆ విధంగా లోపలికి వెళ్ళిన సంజన ఈ రోజే కాదు, ఆట మొదలైన రోజు నుండి, అంటే bigg boss సీజన్ మొదటి నుండి ఇప్పటి వరకు ఒంటరి పోరాటం చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఈ ఒక్క విషయంలో. అంటే యాక్చువల్గా ఆమెకి emmanuel సపోర్ట్ ఉంది, emmanuel సపోర్ట్ ఉందని అందరూ అనుకుంటారు. emmanuel సపోర్ట్ ఎక్కడుంది అంటే ఆమె ఎవరికైనా మాటలు తూలేస్తుంటే, ఎవరికైనా ఒక మాట పొరపాటున అనేస్తుంటే దానికి నాగార్జున గారు క్లాస్ పీకేటప్పుడు emmanuel గారు నిల్చొని సారీ చెప్తున్నారు. అది వాస్తవం, వాళ్ళిద్దరి మధ్య ఉండే అవనాభాసం ఉంది. కానీ టాస్క్ విషయంలో మాత్రం సంజనాకి ఇంతవరకు ఎటువంటి సపోర్టు కనిపించట్లేదు, కనిపించలేదు కూడాను. మరి సంజనాకి అలాంటి సపోర్ట్ అనేది దొరుకుంటే బాగుండు. మరి సంజనాకి మాత్రం టాస్కుల్లో కానీ, గేముల్లో కానీ, మిగతా విషయాల్లో కానీ, కెప్టెన్ కంటెంటెన్సీలో కానీ ఎక్కడ సపోర్ట్ లేదు. ఆ సపోర్ట్ వచ్చిన ఒకే ఒక్కసారి సపోర్ట్ స్టార్టింగ్లో కెప్టెన్ అయినప్పుడు ఒకసారి సపోర్ట్ ఇచ్చిన శ్రీజ, ఆ శ్రీజ అన్న అమ్మాయి లేదు, వెళ్ళిపోయింది. సో ఏదైనప్పుడు కూడాను సంజన గారికి సపోర్ట్ లేక ఒంటరి పోరాటం చేసింది. ఆ ఒంటరి పోరాటంలో ఏం చేసిందంటే తను ప్రత్యర్థి అయిన బ్లూ టీం నుండి ఎవరైనా రావాలి అనుకునేటప్పుడు దాన్ని మానేసుకొని రెడ్ టీం అనేది ఆమె నొక్కడం జరిగింది అన్నమాట. అక్కడ రెడ్ టీం నొక్కడం జరగడం వల్ల ఏంటంటే రెడ్ టీం నుండి దివ్య లోపలికి వచ్చింది. ఎందుకంటే అక్కడ ఆమె బలం ఇద్దరు అవుతారు. అప్పుడు నెక్స్ట్ టైం బ్లూ నుండి రప్పించుకునేటప్పుడు సంజన ఒక్కరు ఆమె బ్లూతో గెలవలేరు కాబట్టి ఇద్దరుగా ఉంటే బాగుంటుందని ఒక క్యాల్కులేషన్. పైగా తను భరణి గారిని పంపిస్తాడా, దివ్యాన్ని పంపిస్తాడా emmanuel అనేది కూడా ఒక పిత్తలాటకం పెట్టింది. మొత్తానికి ఏంటంటే సంజన ఒంటరి పోరాటం ఒంటరి తెలివితేటలతో ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఇక లోపలికి ఎవరు మన దివ్య వచ్చారు. దివ్యని అక్కడ కూడా మన భరణి గారిని emmanuel ఒకటి దివ్యాని పంపించారు. దివ్యాని పంపించినప్పుడు దివ్య లోపలికి వచ్చాక దివ్య సంజన ఇద్దరు కలిసి ఏం చేశారంటే మన లోపలికి కళ్యాణ్ని వచ్చేలా చేశారు. బ్లూ టీం రమ్మన్నారు, కళ్యాణ్ వచ్చేలా అయింది. కళ్యాణ్ వచ్చిన తర్వాత అంతటి ఆర్మీ పర్సన్తో, కండల వీరుడితో వీళ్ళు ఆడే ఆట చూడాలండి. ఇద్దరు ఆడలు, ఆడది అబల కాదు సబల అని అన్నారు. అది వాస్తవం. bigg boss హౌస్లో ఆడ మగ తేడా లేదు, అందరూ సమానమే అన్న నాగార్జున గారు లాస్ట్ వీక్ చెప్పారు. ఇప్పుడే కాదు ఎప్పటి నుండో కూడా అదే నినాదం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నిజమే, ఆడది ఎక్కడ కూడా తక్కువ కాదు, మగవాడికి సమానం కాదు, అంతకు మించి శక్తి స్వరూపం అనేలా చాలామంది అభిమానిస్తారు. ఇక్కడ అది నిరూపించారు మన సంజన గారండి, దివ్య గారు. వాళ్ళు ఏం చేశారంటే ఆడారండి, పోరాడారండి. ఇక్కడ గెలిచారా ఓడారా పక్కన పెడితే పోరాడారు. ఆ పోరాటం ఎలా ఉందంటే మన కళ్యాణ్ తోస్తే కింద పడిపోయింది ఆయన, అయినా లేచి మరి ఆడింది మన దివ్య. సంజన గారు నడుము కాలు పట్టి అసలు తర్వాత మిగతా పర్సన్స్ వచ్చినా సరే మిగతా పర్సన్స్ వైపు ఎవరు చూడలేదు, సంజన దివ్య వైపు చూశారు. సో Hats off to Sanjana and Divya. అంటే లేడీస్గా ఒక ఆడది అబల కాదు సబల అని చెప్పడానికి, ఎందుకంటే వాళ్ళు ఆడట్లేదు, ఆడుతున్నారు. ఇక తర్వాత ఇక కెప్టెన్ కంటెంటెన్సీలోకి నేను వెళ్తా అంటే నేను ఉందాం అనుకుంటున్నాను, నేను కెప్టెన్ అవుదాం అనుకుంటున్నాను అనే కోణంలో కళ్యాణు, రీతు, డెమాను, సుమన్ శెట్టి ఈ నలుగురు మాట్లాడుకునేటప్పుడు నేను అవుతున్నప్పుడు కళ్యాణ్ ఒక మాట అన్నాడు, మా అమ్మ నిన్న వచ్చారు, మా అమ్మ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను కెప్టెన్గా చూద్దాం అనుకుంటున్నాను రా, నా అమ్మ కోరిక తీరుద్దాం అనుకుంటున్నాను, నాకు ప్లీజ్ అని అడిగారు. అది ఎంత చిన్నపిల్లడి మనస్తత్వం అండి, అమ్మ కోరిక అన్నాము కరెక్టే, అమ్మ కోరారు నిజమే, మరి మిగతా వాళ్ళకి అమ్మలు కోరలేదా? డెమాను వాళ్ళ తల్లి గారికి ఉండదా తన కెప్టెన్ అవ్వాలని? మరి రీతుకి ఒకసారి కూడా కెప్టెన్ అవ్వాలి, రీతుకి వాళ్ళ అమ్మగారికి ఉండదా కెప్టెన్ అవ్వాలి, కెప్టెన్గా కూతురు చూడాలని? ఆఫ్ కెప్టెన్ అయిన సుమన్ గారికి, అంటే ఇద్దరితో పాటు కెప్టెన్ అయ్యారు కదా, ఆయనకు ఫుల్ కెప్టెన్ అవ్వాలని వాళ్ళ తన భార్యకు ఉండదా? మరి ఇతను వచ్చేసి మా అమ్మగారు కెప్టెన్గా నన్ను చూడాలనుకుంటున్నారంటే అమ్మ అనే సెంటిమెంట్ చెప్పినందుకు ఇతను ఇంకొక మాట చెప్పక, అంటే అమ్మను తక్కువ చేయకుండా మరి ఈయన మాటకి ఏం సమాధానం చెప్తాము, ఇదొక ఎందుకులే అన్నట్టు తన రెండు చేతులు జోబులో పెట్టుకుని డెమాన్ పవను అలాగ వెళ్ళిపోయాడు. హే నేను మాట్లాడుతూ అలా వెళ్ళిపోతున్నావు ఏంటండి, మాట్లాడుతున్నారు కదా మాట్లాడండి అని వెళ్ళిపోయాడు తప్పితేను ఒక్క పన్ను ఎత్తి ఇంకో మాట అనలేదు. తర్వాత సుమన్ శెట్టి వీళ్ళందరూ అన్నారు, మాట్లాడుతున్న మన మనిషి వెళ్ళిపోయాడని. వెళ్ళిపోకపోతే అక్కడే ఎందుకు ఉంటాడండి, నాకే చిరాకు అనిపించింది. కళ్యాణ్ మా ఊరుడే, మా వాడే, మంచోడు, మా ఊరుడు, మా ఊరు మనిషి కళ్యాణ్ వరకు నా ఓటు ఎప్పుడూ ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. కానీ వాస్తవం మాట్లాడాలి. ఇప్పుడు ఏమండి మీ రాష్ట్రం కదా, మీ ఊరు కదా అనే సందర్భాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అందుకని అంటున్నాను మా ఊరుడు, మా ప్రాంతం వాడు కళ్యాణ్. కాకపోతే అంటే మన దేశాన్ని కాపాడిన ఆర్మీ పర్సన్. కానీ ఏంటంటే అమ్మ సెంటిమెంట్ ఉండొచ్చు, కానీ అందరి సెంటిమెంట్లు కూడా ఆలోచించుకుంటే bigg boss హౌస్లో బాగుంటుందని డెమాన్ పవన్ మాత్రం చక్కగా జోబులు చేతులు పెట్టి వెళ్ళిపోయి ఒక్క మాట కూడా అనలేదు. Very good demon. ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరి ఈ నాగసారి ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరెవరికి ఏ విధంగా క్లాస్ పీకుతారు, ఈ వారం ఎలిమినేషన్ ఎవరు ఉంటున్నారు, ఎందుకంటే పీక్ స్టేజ్లకి ఇద్దరు వచ్చారు. ఈ వారం ఎలిమినేషన్లో సంజన గారిని దివ్య గారు ఇద్దరు రావడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎవరు వెళ్ళిపోతారు అనేది. అందుకని ఇప్పుడు సంజన గారు వెళ్ళిపోతారా, దివ్య గారు వెళ్ళిపోతారా, లేదా మరి ఆఖరి క్షణంలో కూడా bigg boss ఏదైనా చేయొచ్చు. మనం చెప్పిన ఎంతవరకు ఒక్కసారి తప్పు జరిగింది, కానీ ఈ 11 వారాలు ఎక్కడ కూడా మిస్టేక్ జరగలేదు. చూద్దాం, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుస్తా. సాయంత్రం షోలో కలుద్దాం మళ్ళీ. అంతవరకు బాయ్, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేవలు కొట్టడం మర్చిపోకండి. షో తర్వాత మాట్లాడదాం, షో చూసాక చూడండి.